చిత్తముకు సరిపోవా దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా దీనుడవయ్యు దిటముగ కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా.
ఈరోజు అవకాశం ఇచ్చి మీ ముందు నిలబెట్టిన యేసయ్యకు వందనాలు తెలియజేస్తూ కూడి వచ్చిన సంఘస్థులందరికీ దేవుడి పేరిట వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు. నేనెవరో మీ అందరికీ తెలుసు, కానీ అయినా నన్ను నేను ఒకసారి పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు మోహన్ వినయ్ కుమార్. నేను ప్రజెంట్ మారుతి సుజుకిలో జాబ్ చేస్తున్నాను. ఈరోజు ఇలా చెప్పుకోవడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ వన్ ఇయర్ బ్యాక్ నేను నేను చాలా బాధల్లో, అప్పుల్లో ఉండేవాడిని. వాటికి కారణం క్రికెట్ బెట్టింగ్స్. నేను క్రికెట్ బెట్టింగ్స్ వల్ల కొన్ని సంవత్సరాలుగా వాటికి బానిసనైపోయి కొన్ని లక్షల్లో పోగొట్టుకున్నాను. లాస్ట్ ఇయర్ ఆగస్టు ఫిఫ్టీన్త్న కొన్ని కారణాల వల్ల అప్పుడు నేను ప్రజెంట్ చేస్తున్న జాబ్ కూడా మానేశాను. అప్పుడు నాకు ఆ అప్పులు తీర్చడానికి దారి ఏమీ తోచలేదు. మాకంటూ ఆస్తులు ఏమీ లేవు, ఇన్కమ్ సోర్స్ అంటూ నాకు వచ్చింది ఏమీ లేదు. ఎలాగైనా ఈ అప్పుల భారం నుండి బయటపడాలనే ఆలోచనతో నాకు నాకు ఒక ఒక ఆలోచన వచ్చింది. నాకున్న రెండు కిడ్నీల్లో ఒక కిడ్నీ అమ్మేసి ముందు ఎలాగైనా ఈ అప్పుల భారం నుండి బయటపడాలన్న ఆలోచనతోనే ఉన్నాను. అందుకు కావాల్సిన కొన్ని ప్రయత్నాలు కూడా చేశాను. ఇంతలోకి అదే మంత్ ఆగస్టు ట్వంటీ ఫోర్త్న మన చర్చి యానివర్సరీ ఉంది. చర్చి అన్నయ్యలు ఫోన్ చేసి, మోహన్ ఈసారి చర్చి పనుల్లో నువ్వు కూడా పాల్గొను అని చెప్పారు. ఫస్ట్ టైం నేను చర్చి పనుల్లో పాల్గొనడం. ఫస్ట్ రోజు వర్క్ చేసి చర్చి పని వర్క్ చేసి ఇంటికి వెళ్ళిన కొద్దిసేపటికి నా లెఫ్ట్ సైడ్ కిడ్నీ వెన్ను భాగం నుండి విపరీతమైన నొప్పి వచ్చేసింది. అసలు ఆ నొప్పి నేను తట్టుకోలేకపోయాను. ఆ రోజు నైట్ అంతా నేను ఆ నొప్పితోనే బాధపడుతూ ఇక నిద్ర కూడా సరిగ్గా పోలేదు. మళ్ళీ తర్వాత రోజు కూడా చర్చి పనుల్లో ఆ నొప్పితోనే వచ్చాను. ఆఫ్టర్నూన్ అయ్యేపాటికి నేను ఆ నొప్పిని ఇంకా భరించలేకపోయాను. ఇక ఎవరికి ఏం ఎవరికి చెప్పుకుంటే ఏమనుకుంటారా అన్న భయంతో ఎవరికి చెప్పుకోలేకపోయాను. ఇంకా పక్కనే ట్వంటీ ఫోర్ సచివాలయం ఉంది. సచివాలయం మెట్ల మీద కూర్చొని నాకు నాలో నేనే బాధపడుతూ ఆ కిడ్నీ మీద చే చేసుకుని, దేవా అసలు నేను ఈ నొప్పిని తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కాదయ్యా తండ్రి అని నాలో నేనే బాధపడ్డాను. ఇంకా తర్వాత ఈవినింగ్ చర్చి ప్రతిష్ట ఘనంగా జరిగింది. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత రోజు సడన్గా చూస్తే ఆ నొప్పి మాయమైపోయింది. నాకు ఎలా తగ్గిందో నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేసింది. నాకు ఎలా తగ్గిందో నాకు ఆశ్చర్యం వేసింది. ఆ నొప్పి గురించే కొన్ని రోజులు అలా ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఒకరోజు మార్నింగ్ ఒక దర్శనం ఇచ్చారు. ఆ మార్నింగ్ ఒక తెల్లవారుజామున మార్నింగ్ ఒక దర్శనం ఇచ్చారు. ఒక గాయపడిన హస్తం నా కిడ్నీ బాగానే తాకింది. అప్పుడు నాకేం అర్థం కాలేదు, అసలు ఏంటి ఏం జరిగిందా అన్న ఆలోచనతోనే ఉన్నా. మళ్ళీ దాని గురించే కొన్ని రోజులు అలా ఆలోచిస్తూనే ఉంటే దేవుడు మళ్ళీ తెల్లవారుజామున ఒక తలంపిచ్చారు.
గాయపరచువాడును నేనే, స్వస్థపరచువాడును నేనే. అప్పుడు మళ్ళీ నాకు అర్థం కాలేదు. మళ్ళీ దాని గురించి మళ్ళీ ఆలోచిస్తూనే ఉంటే రెండు మూడు సార్లు మళ్ళీ తెల్లవారుజామునే గాయపరచువాడును నేనే, స్వస్థపరచువాడును నేనే అని చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది, అసలు నేను కిడ్నీ అమ్ముకోను కదా, నాకు ఏమన్నా ఈ అప్పుల నుండి అప్పుల భారం నుండి బయటపడాలనుకున్నాను, అందుకు దేవుడు నన్ను గాయపరిచి ఆయన స్వస్థపరిచారా అనుకున్నాను. ఆ రోజు గాయపడిన హస్తం ఈ అప్పుడు స్వస్థపరిచి మీ ముందు ఇంత సంపూర్ణ ఆరోగ్యంతో నిలబెట్టారు. ఇది మీ అందరికీ ఆశ్చర్యం కలిగించవచ్చు, నాకు మాత్రం నిజం. లాస్ట్ ఇయర్ నవంబర్ తొమ్మిదో తారీఖున మన మన చర్చిలో మూడు రోజుల పాటు ఉపవాసకూటాలు జరిగాయి. ఆ మూడు రోజులు నేను దేవుడి గురించి బలంగా తెలుసుకున్నాను. దేవుడు ఆ రోజు నుండి ఈ రోజు వరకు నాతో నాతోనే దేవుడు ఆ రోజు నుండి ఈ రోజు వరకు దేవుడు నాతోనే ఉన్నారు. ఆ రోజు నాకు ఒక మాట చెప్పారు, నిన్ను మార్చుకునే అవకాశం ఇస్తాను, అది మాత్రం ఇప్పటికీ వదులుకోకు అని చెప్పారు. అందువల్ల ఆ అవకాశం ఇచ్చిన నా యేసయ్యకి మరొక్కసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ మార్చి ముప్పై తారీఖున మన సంఘం నుండి ఇరవై మూడు మంది బాప్తీసాలు తీసుకున్నాం. అందులో నేను ఉండడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అందుకు నా తరపు నుండి నా ఏస ఆ ఇరవై రెండు మంది తరపు నుండి ఏసైకి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ అవకాశం మేము ఆయనకి ఇవ్వలేదు, ఆయన మాకిచ్చి ఆయన బిడ్డల కింద మమ్మల్ని మార్చుకున్నందుకు మరొక్కసారి మా అందరి తరపు నుండి ఏసైకి వందనాలు తెలియజేస్తున్నాం. అక్కడ బాప్తీసాలకు వచ్చిన ప్రతి ఒక్కరూ వారి కుటుంబ సభ్యులతో వచ్చి ఎంతో సంతోషంగా తీసుకున్నారు. కానీ నేను బాప్తీసం తీసుకున్నప్పుడు మా నాన్నమ్మగారు ఒక్కలే ఉన్నారు. కానీ నన్ను చిన్నప్పటి నుండి ఈ సన్ని తీసుకొచ్చిన మా అమ్మగారు ఆ రోజు రాలేదు. నాకెంతో బాధగా ఉంది. కానీ నాకు బాప్తీసం ఇచ్చిన నా ఆత్మీయ తండ్రి అయిన మా అయ్యగారు నాకు నన్ను ఆయన బిడ్డ కింద చేసుకున్న నా పరలోక తండ్రి అయిన యేసయ్య ఆ రోజు తోడుగా ఉన్నారన్న సంతోషం ఆ బాధ నుండి తీసివేసింది. మేము నేను ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు మా కుటుంబ సభ్యులతో కలిసి ఈ క్రిస్మస్ వేడుకలు చేసుకున్నట్టు గుర్తు. ఇప్పటికి ఇరవై క్రిస్మస్లు వెళ్ళిపోయాయి. ఏ ఒక్క క్రిస్మస్ కూడా మా కుటుంబ సభ్యులతో అయితే కలిసి చేసుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చే క్రిస్మస్ అయినా మా కుటుంబ సభ్యులతో కలిసి చేసుకోవాలని ఆశపడుతున్నాను. అలాగే నెక్స్ట్ ఇయర్ ఈస్టర్ కల్లా మా కుటుంబం అంతా మారు మనసు పొంది మన సంఘానికి రావాలని నేను బలంగా ప్రార్థన చేస్తున్నాను. అలాగే మీ మీ యొక్క ప్రార్థనలో కూడా మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ మీ అందరికీ ఒక చిన్న ఈ క్రికెట్ బెట్టింగ్స్ వల్ల వాళ్ళ జీవితాల్ని వాళ్ళ ఆస్తుల్ని కోల్పోతున్నారు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఐపీఎల్ వల్లే ఇప్పటికీ ఐదుగురు యవ్వనస్తులు సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఈ బెట్టింగ్ భూతాలకి ఏ కుటుంబం కూడా బలి కాకూడదని మనందరం బలంగా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే నన్ను మార్చిన యేసయ్య వారందరినీ మార్చగల శక్తివంతుడు.
మనందరికీ తెలుసు, నెక్స్ట్ మే నెలలో రెండో ఆదివారం మదర్స్ డేగా జరుపుకుంటాం. మా అమ్మగారి తరపు నుండి ఇక్కడున్న ప్రతి అమ్మకి ముందుగా మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొద్ది మాటలు నా నోట్లో నుండి పలికిచ్చిన నా యేసయ్యకి ఘనతనిస్తూ నేను దేవుళ్ళ ఇంత బలంగా ఎదగడానికి కారణం అయ్యగారు. అయ్యగారు ఆ రోజు చెప్పిన వాక్యం వల్లే నేను దేవుళ్ళో ఇంత బలంగా ఎదుగుతూ వచ్చాను. ఇంత మంచి అయ్యగారిని మన సంఘానికి ఇచ్చినందుకు మన యేసయ్యకి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కొద్ది మాటలు నా నోట్లో నుండి పలికిచ్చిన నా యేసయ్యకు సమస్త మహిమ ఘనత నా మన అందరి యేసయ్యకే చెల్లునుగాక. ఆమేన్. నేను స్వస్థపరచబడ్డాను కాబట్టి ఈ సాక్ష్యం చెప్పలేదు. నన్ను స్వస్థపరిచిన ఆయన దేవుడే, నన్ను స్వస్థపరచకపోయినా అప్పుడు ఎప్పటికీ నిజమైన దేవుడే.
సిలువపై నిన్ను చంపగను, శత్రుమూక నిన్ను చుట్టుకొని.